Hello my dear friends, ఈరోజు మనము ఒక టిఫిన్ సెంటర్ ఫేమస్ Anantapur లో ఉన్నటువంటి ఒక uggani vada, uggani bajji, పాకలో uggani వడ అని చెప్పేసి చాలా టేస్ట్గా ఉంటుందండి. సూపర్, అసలు ఎక్సలెంట్. నిజంగా ప్రతి ఒక్కరు టేస్ట్ చేస్తేనే దాని గురించి తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ ఉంది ఇది Anantapur లో అనేది ఒకసారి మనము చూద్దామా? ఓకే ఓకే, రండి నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా. ఓకే డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది పాక uggani bajji హోటల్. ఇది చాలా ఫేమస్ అండి Anantapur లో. చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ ఉంటుంది కూడా. ఎందుకంటే నేను చాలాసార్లు తిన్నా, ఒక్కసారి కూడా కాదు, చాలాసార్లు తిన్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఏంటంటే, మనము Saifullah bridge bus stand, sorry railway station దగ్గర సైఫుల్లా బ్రిడ్జి నుంచి కొంత ముందుకు వస్తే రామచంద్ర నగర్, అక్కడ రైల్వే ప్రహారీ గోడకు ఆనుకొని ఉంటుంది ఈ హోటలు. చాలా ఫేమస్ అండి. uggani కూడా మన రాయలసీమ స్పెషల్ అండి. uggani అసలు స్పాంజ్ లాగా అసలు మెత్తగా ఉంటది. వడ అసలు టేస్ట్ అండి. వడ అయితే హాట్ హాట్గా అప్పుడప్పుడే అక్కడ చేస్తుంటారు. uggani కానీ వడ కానీ అప్పుడప్పుడే చేస్తుంటారు. అందులో ఈ మన ఉగ్గానికి కాంబినేషన్గా తెల్లవాయ కారం పొడి వేస్తారండి. అబ్బా ఎంత టేస్ట్ ఉంటుందంటే అది మిక్స్ చేస్తే ఆ తెల్లవాయి కారం పొడి ఆ టేస్ట్ తగులుతూ ఉంటే నాలుగుకి అబ్బా అద్భుతంగా ఉంటుందండి. ఎంత మంది ఉన్నారు చూడండి. అసలు నిజంగా మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది, దాదాపు 11:30 12 వరకు కూడా మనకి ఇక్కడ ఫుల్ రద్దీ ఉంటది. అంత టేస్ట్గా ఉంటది. అసలు పార్సిల్స్ వెళ్తాయి ఇంటికి, ఇళ్ళకి, చాలా బ్రహ్మాండంగా చేస్తారు. నిజంగా uggani అంటే ఇక్కడే తినాలి. ఒక్కసారి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఒకసారి వెళ్ళండి, టేస్ట్ చేయండి, అన్నీ చూడాలి. మన Anantapur లో ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఫేమస్ ఉన్నాయి, ఒకసారి మనం ఉన్నాం కాబట్టి Anantapur లో వెళ్తున్నాం, వెళ్ళాలి కూడా. ఎందుకంటే అంత బాగా ఉంది కాబట్టి, ఊరికే చెప్పట్లేదు, this is truth అన్నమాట. ఓకే చూడండి, uggani కూడా క్వాంటిటీ సూపర్ ఇస్తారండి, చాలా క్వాంటిటీ ఇస్తారు. వడలు అయిపోతూనే ఉంటాయి. ముందు uggani ఇచ్చేస్తారు, తర్వాత కొంతమంది బజ్జీలు తీసుకుంటారు, ఎందుకంటే అక్కడ అయిపోయి ఉంటాయి కాబట్టి. మళ్ళీ ఒకవేళ ఉంటే uggani వడ పొడి 2 3 కలిపి ఒకేసారిగా ఇచ్చేస్తారు. ఓకే, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన Anantapur లో ఉన్నటువంటి famous famous హోటల్స్, అలాగే మన కొన్ని కామెడీ స్కిప్స్ అన్నీ కూడా చేస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి టేస్టీ uggani ఇది కూడా ఫేమస్ కాబట్టి నేను దీన్ని చూపిస్తున్నాను. Very great, very great, super, చాలా బాగుంటుంది. అందరూ వెళ్ళండి, అందరూ వెళ్ళండి, టేస్ట్ చేయండి. అలాగే మీ మిత్రులకు కూడా ఒకసారి చెప్పండి, టేస్ట్ చేయించండి. ఓకేనా? Thank you, thank you friends. Please subscribe my channel.